హలో అండి, welcome back to my channel Priya Priyanka vlogs and cooking. ఈరోజైతే వ్లాగ్ చూసేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియో వ్లాగ్లోకి వచ్చేస్తే ఇంక ఇక్కడైతే Tuesday Evening vlog అండి ఇది, అంటే నైట్ వ్లాగ్. మా బాబుకి హోంవర్క్ రాపిస్తున్నాను, కలరింగ్ చేపిస్తున్నాను. ఇంక ఏం లేదండి, బాగా ఇరిటేషన్ చేస్తాడు మనిషిని అయితే. ఎంత చికాకు చేస్తాడంటే అంత విసిగిస్తాడు. ఆ బాటిల్ తీసుకొని కొట్టద్దు అంటే బాటిల్ తీసుకొని పక్కన హోంవర్క్ రాయమని చెప్తే ఆ బాటిల్ తీసుకొని కొడుతూనే ఉంటాడు. ఇంకా నాకు ఆ సౌండ్ ఎక్కువ అనిపించేసి బాటిల్ విసిరి పడేసాను. ఇంకా మళ్ళీ వెళ్ళి ఆ బాటిల్ అయితే తెచ్చుకుంటున్నాడు చూడండి. నేను విసిరేసానని చెప్పేసి వాడు కూడా విసిరి పడేస్తున్నాడు. అంతా చికాకు చేస్తాడండి. వాడికి ఇష్టమైతే మళ్ళీ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాడు, లేదంటే నా బుర్ర తింటాడు. ఇంకా ఇంకా చెప్పి చెప్పి అరిచి అరిచి చేయాలి వాడితో ఏదైనా చేయించుకోవాలంటే. ఇంకా వీడితో హోంవర్క్ రాయించడమే నాకు టాస్క్ అనుకుంటే, ఇంకా మా చిన్నాయన ఇంకా వాడు వెనక నా వెనక తిరుగుతూనే ఉంటాడు. అన్నిట్లా నేను కూడా చేస్తా అన్నట్టు చేస్తాడనమాట. నేను వాడితో హోంవర్క్ రాపిస్తుంటే వీడు ఇంకొక పెన్సిల్ తీసుకొని అందులో రాస్తా అంటాడండి. అంత అల్లరి ఉంటుంది నాకైతే. పోనీ మధ్యాహ్నం రాగానే రాపిద్దామంటేనేమో ఇంకా టైర్డ్గా ఉంటాడు, తినిపించేసరికి వాడికి నిద్ర వస్తూనే ఉంటుంది. ఇంకా సరే పడుకొని లేచాక రాపిద్దామని అని అనుకుంటాను. ఇంకా ఇద్దరు ఒకటేసారి పడుకుంటారు కాబట్టి ఒకళ్ళు పడుకున్నప్పుడు ఒకరికి రాయించడానికైతే ఉండదు అలాగా. అందుకని చెప్పేసి నేను ఇంకా లేచాక ఫ్రెష్గా కొంచెం ఏదైనా తినిపించేసి స్నానం కూడా చేపించేసి నైట్ ఎయిట్ ఎట్లా ఆ టైంలో మాత్రం హోంవర్క్ అయితే చేయిస్తాను. ఇంకా చూడండి ఇక్కడ కలరింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వేరే స్కూల్లో మార్చామండి. యాక్చువల్గా అయితే ముందు వేరే స్కూల్లో ఉండేవాడు. ఇంకా నెక్స్ట్ వేరే స్కూల్ ఇంతకుముందు రాక్వుడ్స్ అనే ఇంటర్నేషనల్ స్కూల్లో అయితే జాయిన్ చేశానండి. ఎందుకంటే ఇంకా ముందున్న స్కూల్లో అసలు కేరింగ్ లేదు పిల్లల పట్ల. అండ్ కొంచెం చ బాగా రాసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. అసలు కొంచెం సైలెంట్గా ఉన్న వాళ్ళనేమో అసలు పట్టించుకోవట్లేదు. అందుకని చెప్పేసి నాకు నచ్చలేదు అలా ఆ విషయంలో అయితే. అందుకని నేను స్కూల్ అయితే చేంజ్ చేశానండి. ఇప్పుడు కొంతమంది పిల్లలు అయితే స్లో ఉంటారు, కొంతమంది ఫాస్ట్ ఉంటారు. నెక్స్ట్ ఇయర్ రాస్తాడు కదా, ఇంకా నాకు ఇంకా టీచరు కంప్లైంట్ మీద కంప్లైంట్ చెప్పేది, రాయట్లేదు, పట్టుకోవట్లేదు పెన్సిల్ అని. మనం నేర్పించడానికే కదా స్కూల్కి పంపిస్తాము, నేర్పిస్తారనే కదా. అందుకని చెప్పేసి గ్రిప్పింగ్ కూడా లేదు. కానీ ఇప్పుడు వన్ మంత్ కూడా కాలేదు మా వాడు స్కూల్కి వెళ్ళి. తనకి తను కొంచెం ట్రేసింగ్ చేస్తున్నాడు, నంబర్స్ రాస్తున్నాడు, అండ్ ఐడెంటిఫై ఎక్కువగా ఉంది. అండ్ మనం కొంచెం సపోర్ట్ ఇలా పట్టుకుంటే చాలు రాసిస్తాడు తను. అట్లా కొంచెం పికప్ అయితే అయ్యాడండి.
ఇప్పుడు కొంతమందికి టైం పడుతుంది, కొంతమందికి ఫాస్ట్గా ఉంటారు. అందులో మా వాడు కొంచెం ఏజ్ తక్కువగా ఉంది. అంటే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలు వీడికి ఫోర్ ఇయర్స్ ఉన్నాయండి. అంటే ఆగస్ట్లో తన బర్త్డే వస్తుంది, అప్పుడు ఫైవ్ వస్తాయి తనకి. మంత్స్ తేడా వల్ల అలా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను స్కూల్ అయితే చేంజ్ చేసేసి పెట్టేశానండి. ఇంక ఇప్పుడైతే ఇంప్రూవ్మెంట్ చాలా ఉంది. అండ్ యాక్టివిటీస్లో కూడా మంచిగా చేస్తున్నాడు. అతను స్టెప్ తీ వాడు స్టెప్ తీసుకోవడమే నాకు ఎక్కువ అండి. ఇంతకుముందు అయితే పిల్లల్లో వెళ్ళకపోవడము, అరవడం అట్లా చేసేవాడు. అందుకని చెప్పేసి నాకు ఇప్పుడు కొంచెం హ్యాపీగా అయితే ఉంది, పికప్ అయిపోయాడు. వాడు రాయదలుచుకుంటే చూడండి ఇక్కడ కలరింగ్ ఎలా చేస్తున్నాడో. వాడికి ఇష్టమైతే మాత్రం మనల్ని విసిగించడు. నేను ఏదన్నా కొంచెం గదిమినా బెదిరించినా ఇంకా రివర్స్ చేస్తాడు నన్ను, ఇంకా అరిపిస్తూ ఉంటాడు. నాకు కోపం వచ్చేంత వరకు చేస్తాడు. నేను కూడా కొట్టనండి తొందరగా, అరిచి నోటితోనే భయం పెడతాను, దానికే వాడు ఏడుస్తాడు. అందుకని చెప్పేసి తొందరగా ఏం కొట్టను. బాగా సతాయిస్తే విసిగిస్తే మాత్రం ఓ దెబ్బ వేస్తాను. ఇంకా మేమిద్దరం ఈ పనిలో ఉంటే మా చిన్నోడు చూడండి ఏం చేస్తున్నాడో, బ్యాగ్ ఎక్కి బ్యాగ్ మీద డ్యాన్స్లు వేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ కెమెరా వైపు వెళ్ళి కెమెరాకి కూడా ఫోజులు ఇస్తున్నాడు చూడండి. ఇక్కడ డ్యాన్స్లు వేయడం, హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ కెమెరా కనిపించట్లేదు వాడికి, అందుకని చెప్పి చూడండి చెక్ చేస్తున్నాడు, ముందుకు వెనక్కి తిరుక్కుంటూ హాయ్ చెప్తూ ఉన్నాడు. అండ్ ఇంకా హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేపించేసానండి. కానీ ఇప్పుడున్న స్కూల్లో అయితే ఆయాలు కానీ టీచర్స్ కానీ చాలా బాగా కేరింగ్ ఉంటుందండి. టీచర్స్ కూడా తినిపించడము, కేర్ తీసుకోవడము చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఐడియా ఉండొచ్చు రాక్వుడ్స్ స్కూల్ అయితే. మీకు ఒకవేళ స్కూల్ గురించి ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి, కంప్లీట్ చేపించేసాను. ఇంకా మధ్యలో వాళ్ళ డాడీ అయితే వచ్చారు. నేను హోంవర్క్స్ అయితే రా చేస్తున్నప్పుడు ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చారండి, మా హస్బెండ్ అయితే వచ్చారు. వచ్చి డోర్ కొడితే డోర్ తీసానండి. ఇంకా వాటర్ ఇచ్చేసాను దానికి, వాటర్ అడిగారు, వాటర్ ఇచ్చేసాను. ఇంకా మా చిన్నోడు చూడండి రాగానే ఆ పని చేయించుకోలే, మసాజ్ చేయించుకోవాలి వాళ్ళ డాడీతోని. ఇంకా అట్లా కాలు పట్టుకుంటాడు రెడీగా, ఇంట్లోకి రావడం ఆలస్యం, ఇంకా అట్లా కాలు పట్టుకొని మన కొట్టు ఇట్లా వీపులో కొట్టు మసాజ్ చేయమని అడుగుతాడు. అట్లా చాలాసేపు దాకా వాళ్ళ డాడీని అయితే వదలడండి. ఇంకా వాటర్ తాగేసి వాళ్ళ డాడీతో పాటు వెళ్ళాడు కొంచెం సేపు అయితే. ఇంకా నెక్స్ట్ హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేపించేసానండి. అండ్ మీ పిల్లలతో కూడా ఎంత విసుగు ఉంటుందా మీకు ఉంటుంది అని అంటే కామెంట్ చేయండి. ఎలా మీరు వాళ్ళని ఏమంటారు ఫేస్ చేస్తారు, ఎలా ఫేస్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ నా కంటెంట్ మాత్రం నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
ఇంకా ఫైనల్గా అయితే హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చూడండి వాళ్ళ డాడీ బెడ్రూమ్లో పడుకుంటే ఇద్దరు చూడండి ఎలా తొక్కుతున్నారు. మా అర్విన్ అయితే ఈ మధ్య వాళ్ళ డాడీకి వీపు తొక్కుతున్నాడు రిలాక్స్ కోసం. ఇంకా మా చిన్నోడు చూడండి వాడిని నెట్టేసి వీడెక్కి తొక్కుతున్నాడు. ఇంకా దిగమన్న దిగడు, రమ్మంటే రాడు. ఇంకా అలా ఇద్దరు కలిసి ఆయనను కాసేపు తొక్కాలి. తొక్కిన తర్వాత అప్పుడు మళ్ళీ నా దగ్గరికి అయితే వస్తారండి. అల్లరి మామూలుగా ఉండదు మా చిన్నోడితోనైతే, చాలా బ్రెయిన్ షార్ప్ అండి తనదైతే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే వెనస్డే రోజు మార్నింగ్. ఇంకా తను పడుకున్నాడు పడుకున్నాడు అని చెప్పేసి నేను ఇల్లు చూపిస్తే చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ వాళ్ళు అయితే స్కూల్కి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా చూడండి కిచెన్ ఎట్లుందో. ఇంకా మార్నింగ్ అయితే కిచెన్ అయితే ఇట్లనే ఉంటుందండి. నేను వంట చేసి అంతా అయిపోయేసరికి హడావుడి ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కడ అక్కడే ఉండిపోతాయి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నిదానంగా చేసుకుంటాను, మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు తెలుసు కదండి ఎట్లా ఉంటుందో, ఇంకా అలాగే ఉంటుంది మా ఇల్లు కూడా. ఇంకా వాళ్ళ డాడీ, మా హస్బెండ్, మా పిల్లలు అరవింద్ వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ఇంక ఇప్పుడు చూడండి ఇక్కడ బట్టలు అయితే నానబెట్టేసాను ఆల్రెడీ. ఇంకా మా చిన్నోడు పడుకున్నాడు కదా అని ఉతికేసుకున్నాను, మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇదైతే మా ఇంకా లేచాక వాడిని ఫ్రెష్ అప్ అయితే చేపించేసాను చిన్నోడిని అయితే. ఇంక ఇది మొత్తం చూడండి ఇంకా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. వన్ ఇల్లు వాడు పడుకునేంత వరకు నాకు పని అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ కిచెన్ మొత్తం నీట్గా సర్దుకున్నానండి. మా చిన్నోడికి కూడా స్నానం చేపించి ఫ్రెష్ అప్ చేయించేసాను. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. ఇంకా ఇక్కడ చూడండి కింద ఏదో బిస్కెట్ ఏదో పడితే తీసుకొని తింటున్నాడు. అల్లరి మామూలుగా ఉండదండి, నాకు వీడితోనే చాలా టైంపాస్ అవుతుంది ఇంట్లో అయితే మాత్రం. ఇంకా అంతేనండి. హాయ్ చెప్పమంటే చెప్తాడు చూడండి.
హాయ్ హాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, వెళ్దాం, బాయ్ చెప్పు.
ఇక్కడైతే బట్టలు మొత్తం అయితే ఉతికేసానండి. ఇంకా మాకైతే గల్లీ చాలా ఇరుగ్గా ఉంటుంది. అటు ముందు వైపుకి వచ్చేసరికి పెద్దగా ఉంటుంది, అంటే మా సైడ్ వచ్చేసరికి చాలా సన్నగా ఉంటుంది. ఇంకా బట్టలన్నీ మొత్తం ఉతికేసాను, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకా టూ ఓ క్లాక్ టైంలో ఇంకా నేను రెడీ అవుతున్నానండి. మళ్ళీ అప్పటికప్పుడు అంటే లేట్ అవుతుందని చెప్పేసి స్కూల్కి అరవింద్ అయితే తీసుకురావడానికి అయితే ఇక్కడ నేను కోమ్ చేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడు చూడండి నా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, నా వెనకనే ఉంటాడు ఆయన. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళేసి పిల్లల్ని తీసుకొని వచ్చేసరికి త్రీ థర్టీ అవుతుంది. ఈ మధ్య ఎక్కువసేపు ఆడిపించట్లేదండి, ఎందుకంటే ఇంకా వర్షం మబ్బులేస్తూ ఉంది, ఎప్పుడైనా సడన్గా వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. చిన్న బాబు ఉన్నాడు కదా, చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఇంకా నేను ఒక పావు గంట అట్లా ఆడిపించేసుకొని ఇంటికైతే తీసుకొస్తున్నాను. మళ్ళీ ఇంకా రొటీన్ అండి, ఇంటికి తీసుకొచ్చాక ఇంకా వాళ్ళకి కొంచెం తినిపించడము పడుకోబెట్టడం అయితే జరుగుతుంది. ఇంక ఇంతే.
ఇంకా బయలుదేరేటప్పుడు మా చిన్నోడు కొంచెం వాటర్ తాగించుకొని అయితే తీసుకెళ్తాను. ఇంకా మళ్ళీ అరగంట దాకా అక్కడ వాటర్ తాగడు కదా, అందుకని చెప్పేసి ముందుగానే కొంచెం వాటర్ తాగించుకొని తీసుకెళ్తానండి. ఇంకా చూడండి ఇద్దరం రెడీ అయిపోయినాము స్కూల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పి. ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. ఇప్పుడు ఈ బ్లాగ్ మీకు ఏ ఏమనిపించింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనండి. అండ్ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ ప్రియాంక.